రామగుండం23వడివిజన్లోకాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బెంద్రం.సునీత రాజిరెడ్డి ప్రచారాన్నిహోరెత్తిస్తున్నారు. డివిజన్ పరిధిలోని అన్ని బస్తీలలో పర్యటిస్తున్నారు. సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఇంటింటిని సందర్శిస్తూ హస్తం గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. ప్రజల నుండి లభిస్తున్న ఆదరణతో గెలుపు పట్ల బెంద్రం.సునీత రాజిరెడ్డి ధీమాగా కనిపిస్తున్నారు.
మొన్న ఫోటో కూడా ఇక్కడ మా ఇద్దరిని ఒకటి.